Pura Local.
Welcome to Pura Local. రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత కొనసాగుతుంది. మొత్తం 19 జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవగా 7 జిల్లాలు మినహా మిగతా అన్ని చోట్ల 10 డిగ్రీలు లేదా అంతకన్నా తక్కువ టెంపరేచర్లు రికార్డయ్యాయి. శుక్రవారం రాత్రి 4 జిల్లాల్లో 6 డిగ్రీల రేంజ్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సంగారెడ్డి జిల్లా కోహెర్ అత్యల్పంగా 6.1 డిగ్రీలు నమోదు కాగా, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో 6.3, రంగారెడ్డి జిల్లా రెడ్డిపల్లిలో 6.8, వికారాబాద్ జిల్లా నవాబ్పేటలో 6.9 డిగ్రీలు రికార్డయ్యాయి. ఇక జీహెచ్ఎంసీ పరిధిలోనూ పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ టెంపరేచర్లు నమోదవగా హెచ్సియులో 7.8 డిగ్రీలు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైంది. ఇక కశ్మీర్లో చలి మరింత ఉద్రిక్తమైంది. పుల్వామాలో -4 డిగ్రీలు, శ్రీనగర్లో -2.1 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక కశ్మీర్ లోయలో పలు ప్రాంతాలు దట్టమైన పొగమంచుతో కమ్ముకున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది.